ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటలలోపు మీకు ఒక నిజం తెలుస్తుంది. ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది? అలాగే ఈరోజు దిన
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
దినఫలాల ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి పరుస్తారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి చూస్తే సాయంత్రం ఐదు గంటలలోపు మీ యొక్క స్నేహితుల నుండి ఒక నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజుల నుండి మీ స్నేహితులు మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టి ఉంచారు. అటువంటి నిజం మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ నిజం తెలియటం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పుకోవాలి. అయితే మొదట మీరు వారిపైన ఆవేశపడినా కానీ తర్వాత వారిని మీరు అర్థం చేసుకుంటారు. అంటే ఆ నిజాన్ని దాచి ఉంచడానికి గల ప్రధానమైనటువంటి కారణాన్ని మీరు అర్థం చేసుకుంటారు. అలాగే వారితో స్నేహబంధాన్ని మీరు నార్మల్ గా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వారితో కలిసి మీరు బయటికి కానీ ఏదైనా పార్కులకి అటువంటి ప్రదేశాలకు వెళ్లే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు.
అలాగే మీరు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల అండదండలు కూడా మీకు లభించబోతున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి వస్తుంది. ఆ సవాళ్లు ఏ విధంగా ఉంటాయంటే మీరు అనగదొక్కబడతారు. అంటే నలుగురిలో అవమానపడే రీతిలో ఉంటారు. నలుగురిలో అవమానపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారికి ఈ విధంగా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే నిజాయితీ లేని వ్యక్తులతో అస్సలు సహవాసం చేయకండి. మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడే వ్యక్తులతో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో సహవాసం చేయకూడదు. అలా చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి మీకు మార్గాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.